నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. అమెరికాలో భారతీయులు, ముఖ్యంగా తెలుగువారి డామినేషన్ గురించి కొత్తగా చెప్పాల్సిన పనే లేదు. వివిధ కంపెనీల్లో అగ్రస్థానాల్లో మన భారతీయులు ఉన్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక రాజకీయంగా కూడా తెలుగువారు, భారత సంతతికి చెందిన వ్యక్తులు చక్రం తిప్పుతున్నారు. ప్రస్తుత అమెరికా వైస్ ప్రెసిడెంట్ కమలా హ్యారిస్ భారత సంతతికి చెందిన వ్యక్తి కాగా, త్వరలో అమెరికాకు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నిక కాబోయే వ్యక్తి కూడా భారత సంతతికి చెందిన వ్యక్తే కావటం విశేషం. రిపబ్లికన్ పార్టీకి చెందిన డొనాల్డ్ ట్రంప్ ఎన్నిక ఇక లాంఛనమే అన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్ తన వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిని ఎన్నుకోవటం ఇప్పుడు సంచలనంగా మారింది. డొనాల్డ్ ట్రంప్ తన వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా jd vance ఎంపిక చేసుకున్నాడు. ఇక్కడ మన తెలుగువారు గర్వించే విషయం ఏంటంటే, James David Vance భార్య ఉషా చిలుకూరి వాన్స్ తెలుగు సంతతికి చెందిన వ్యక్తి. ఉషా చిలుకూరి తల్లిదండ్రులు వారి ఉద్యోగాల రీత్యా ఆమె పుట్టక ముందే అమెరికాకు షిఫ్ట్ అయిపోయారు. వీరి మూలాలు కృష్ణా జిల్లా పామర్రు దగ్గరలోని ఒక గ్రామానికి చెందుతాయి. ఉషా చిలుకూరి పుట్టి పెరిగిందంతా కాలిఫోర్నియాలో. శాన్ డియాగో శివారు ప్రాంతంలో ఆమె పెరిగింది. రాంచో పెనాస్క్విటోస్లోని మౌంట్ కార్మెల్ హై స్కూల్లో ఆమె చదువుకుంది. యేల్ లా స్కూల్ నుంచి డిగ్రీ పూర్తి చేసుకుంది. అక్కడే 2013లో jd vance ఆమెకు పరిచయం ఏర్పడింది. సోషల్ డిక్లైన్ ఇన్ వైట్ అమెరికా అన్న అంశంపై చర్చను ఆర్గనైజ్ చేసేందుకు ఉషా, జేమ్స్ ఇద్దరూ కలిసి పనిచేశారు. పరిచయమైన ఏడాది కాలంలోనే వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. వీరి వివాహం అచ్చంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం కూడా జరిగింది. వీరికి ముగ్గురు పిల్లలు, ఇవాన్, వివేక్ అనే కుమారులు, మీరాబెల్ అనే కుమార్తె ఉన్నారు. క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి మోడర్న్ హిస్టరీలో ఎంఫిల్ కూడా చేసింది ఉషా చిలుకూరి. ఉషా తల్లిదండ్రులు అమెరికాలోని ప్రొఫెసర్లుగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఇక ఉషా న్యాయ విద్యను పూర్తి చేసి సుప్రీంకోర్టులో లా క్లర్క్గా పనిచేశారు. ఇక ఏల్ లా జర్నల్కి ఎగ్జిక్యూటివ్ డెవలప్మెంట్ ఎడిటర్గా చేసిన Usha Yale journal of law and టెక్నాలజీకి మేనేజింగ్ ఎడిటర్గా కూడా పనిచేశారు. జేమ్స్ వాన్స్ రిపబ్లికన్ పార్టీలో ఉన్న ఉషా మొదట డెమోక్రటిక్ పార్టీ సభ్యత్వం కలిగి ఉన్నారు. ఆ తర్వాత jd Vance పొలిటికల్ ఐడియాలజీ నచ్చి రిపబ్లికన్ పార్టీలో చేరారు. ఇక జేమ్స్ వాన్స్ తన భార్యపై పలు వేదికలపై పొగడ్తల వర్షం కురిపించారు. ఎంతో క్లిష్టతరమైన అంశాలను కూడా ఆమె చక్కగా వివరించగలరని చెప్పారు jd Vance. ఇక రాజకీయంగా కూడా తన భర్తకు పూర్తి సహాయ సహకారాలు అందించారు ఉషా. ఇక 2016 అండ్ 2022లో ఓహియో సెనేటర్ ఎన్నికలలో తన భర్త తరపున ప్రచారం కూడా చేసింది ఆవిడ. ఎన్నికలలో కీలకంగా వ్యవహరించారు. jd vance తన జీవితంలో జరిగిన ఘటనల ఆధారంగా ఓ పుస్తకాన్ని రాసుకున్నారు. ఆ పుస్తకం ఆధారంగా హిలిబిలి అలేగి అనే సినిమాని 2020లో నెట్ఫ్లిక్స్ తీసింది. స్లమ్ డాగ్ మిలీనియర్ సినిమాలో హీరోయిన్గా నటించిన భారత సంతతి నటి ఫ్రిదా పింటో ఆ సినిమాలో ఉషా చిలుకూరి పాత్రను పోషించారు. డొనాల్డ్ ట్రంప్ తన క్యాండిడేట్స్లోంచి తెలివిగా jd వ్యాన్స్ని ఎంపిక చేసుకున్నాడు. jd వ్యాన్స్కి ఇండియన్ కనెక్షన్ ఉండటంతో తనకు రాజకీయంగా కలిసొస్తుందని ట్రంప్ భావించాడు. ఒకవేళ ఈసారి ఎన్నికలలో ట్రంప్ కనుక విజయం సాధిస్తే ఉషా చిలుకూరి సెకండ్ లేడీగా వైట్ హౌస్లో అడుగు పెడతారు. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అది జరిగేలాగానే కనిపిస్తోంది. మరి ఒకవేళ ఇదే జరిగితే మన భారతీయుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. ఇక మరి దీనిపై మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.